రక్షకుడైన యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు. Krupa dhwani ministry తరపున నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రార్థన చేసుకొని ఈ యొక్క మధ్యాహ్న కాలపు యొక్క ప్రార్థనను ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి అయిన దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్న కాల వేళలో ప్రభా నీ సన్నిధిలో నాయన గడపటానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. కొద్దిసేపు నాయన నీ సన్నిధిలో ప్రభు ప్రార్థించటానికి నువ్వు ఇచ్చిన నీ కృపను బట్టి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పాటల్లో, ఆరాధనలో, ప్రార్థనలో నీ సన్నిధి ఉంచి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కొన్ని పాటలు పాడి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే జాసగా, పదే పదే నిన్నే చేరగా, ప్రతి క్షణం నీవే జాసగా. కలవరాల కోటలో కన్నీటి బాటలో, కలవరాల కోటలో కన్నీటి బాటలో, కాపాడే కౌశముగా నన్ను ఆవరించిన దివ్యక్షేత్రమా స్తోత్రగీతమా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. నిరంతరం నీవే వెలుగని, నిత్యమైన స్వాస్థ్యం నీదని, నిరంతరం నీవే వెలుగని, నిత్యమైన స్వాస్థ్యం నీదని, నీ సన్నిధి వీడక సన్నుతించి పాడనా, నీ సన్నిధి వీడక సన్నుతించి పాడనా, నీ కొరకే ధ్వజమెత్తి నిన్ను ప్రకటించనా. సత్యవాక్యమే జీవవాక్యమే, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలో నా యేసయ్యా స్తోత్రార్హుడా. సర్వసత్యమే నా మార్గమై, సంఘక్షేమమే నా ప్రాణమై, సర్వసత్యమే నా మార్గమై, సంఘక్షేమమే నా ప్రాణమై. లోక మహిమ చూడక నీ జాడలు వీడక, లోక మహిమ చూడక నీ జాడలు వీడక, నీతోనే నిలవాలి నిత్య సీయోనులో. ఈ దర్శనం నా ఆశయం, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. లైవ్లో ఏకీభవించి ప్రతి ఒక్కరూ మాతో కలిసి ఏకీభవిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక పాట పాడి ప్రభుని స్తుతించుకుందాం.
కృపా కృప, చిన్న గురు. కృపా కృప సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా. కృపా కృప సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా. నా శ్రమ దినమున నాతో నిలచి నన్ను ఓదార్చిన నవ్య కృపా, నీదు కృపా. నా శ్రమ దినమున నాతో నిలచి నన్ను ఓదార్చిన నవ్య కృపా, నీదు కృపా. కృపా సాగరా మహోన్నతమైన నీ కృప చాలునయా. కృపా సాగరా మహోన్నతమైన నీ కృప చాలునయా. శాశ్వతమైన నీ ప్రేమతో నన్ను ప్రేమించిన శ్రీకరుడా, నమ్మకమైన నీ సాక్షినైని నీ దివ్య సన్నిధిలో నన్ను దిగిపోని. శాశ్వతమైన నీ ప్రేమతో నన్ను ప్రేమించిన శ్రీకరుడా, నమ్మకమైన నీ సాక్షినైని నీ ప్రేమ కౌగిలిలో నన్ను దిగిపోని. నీ ఉపదేశమే నాలో ఫలభరితమై నీ కమనీయ కాంతులను విరజిమ్మనే. నీ ఉపదేశమే నాలో ఫలభరితమై నీ కమనీయ కాంతులను విరజిమ్మనే. నీ మహిమను ప్రకటింపనను నిలిపెనే. కృపా కృప సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా. గాలి తుఫానుల అలజడిలో గూడు చెదరిన గువ్వవలే
నా తోడు ఉన్నావయ్యా.
నిన్ను వేడుకొనగా నీ ప్రేమ కౌగిలిలో నన్ను ఆదరించితివి.
నీ వాత్సల్యమే నవ వసంతము, నా జీవిత దినముల జంతము. నీ వాత్సల్యమే నవ వసంతము, నా జీవిత దినముల జంతము. ఒక క్షణమైన విడువని ప్రేమామృతము. కృపా కృపా సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా. అత్యున్నతమైన కృపలతో, ఆత్మఫలముల సంపదతో, అతి శ్రేష్టమైన స్వాస్థ్యమును పొంది నీ ప్రేమ రాజ్యములో హర్షించు వేళ, నా హృదయార్పణ నిన్ను మురిపించని, నీ గుణాతిశయములను కీర్తించని. నా హృదయార్పణ నిన్ను మురిపించని, నీ గుణాతిశయములను కీర్తించని. ఈ నిరీక్షణ నాలో నెరవేర్చని, ఈ నిరీక్షణ నాలో నెరవేరని. కృపా కృపా సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా. నా శ్రమ దినమున నాతో నిలచి నన్ను ఓదార్చిన నవ్య కృపా, నీదు కృపా. కృపా సాగర మహోన్నతమైన నీ కృప చాలునయా. హల్లెలూయా. మరొక పాట పాడి ప్రభుని స్తుతించుకుందాం. కానీ మరొక పాట పాడి ప్రభుని స్తుతించుకుందాం. దేవుడు ఓకే, పాడు.
సుమధుర స్వరముల గానాలతో వేలాది
పాటను చూసుకుంటూ కొట్టు, నువ్వు ఒకటే కొట్టుకుంటూ పోవాలి. దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన క్షణం. మహదానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. ఎడారి త్రోవలోనే
నడచిన,
ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా, నీవే నీవే నానందము, నీవే నీవే నాధారము, నీవే నీవే నానందము, నీవే నాధారము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. సంపూర్ణమైన నీ
చిత్తమే,
అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. వేలాది నదులన్నీ నీ
మహిమను,
తరంగపు పొంగులు నీ బలమును, పర్వత శ్రేణులు నీ కీర్తిని ప్రకటించుచున్నవిగా. నీవే నీవే నా అతిశయము, నీకే నీకే నారాధన. నీవే నీవే నా అతిశయము, నీకే నారాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. మహానానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. మహానానందమే నాలో పరవశమే, నిన్ను స్తుతించిన ప్రతి క్షణం. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నారాధన. ఓకే, పాటలు ముగించుకొని కొద్దిసేపు ప్రార్థనలు ఆరాధనలు ఏకీభవిద్దాం. ఈ కామెంట్లు
దిలీప్
ఏం చేసి ఈ
కామెంట్ దిలీప్ పడే దిలీప్ పడే అనే వేరే బ్యాడ్ కామెంట్.
ఓకే, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయాన పాటల ద్వారా దేవుణ్ణి ఎంతగానో కీర్తించున్నాం. అలాగనే కళ్ళు మూసుకొని, లైవ్లో ఉన్నవారు కానీ కళ్ళు మూసుకొని దేవుని కొద్దిసేపు ఆరాధించుకుందాం. కొద్దిసేపు ఆయన సన్నిధిలో ప్రార్థించే అవకాశము ప్రభు మనందరికీ కలిగించిన విధానం బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ప్రార్థన వలన సమస్తము సాధ్యము. ప్రార్థన వలనే సమస్తాన్ని మనం పొందుకోగలుగుతాం. ప్రార్థన వలనే ప్రతిదీ దేవుని సన్నిధిలో నుండి మనకు అవసరమైనది, మన ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడు. గనక లైవ్లో ఉన్నవారు, అలాగనే మరి నాతో కూర్చొని ఇక్కడ ప్రభుని స్తుతిస్తున్న మనమందరము కలిసి కొద్దిసేపు దేవుని సన్నిధిలో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. మహాగణుడు అయిన మా తండ్రి, మహోన్నతుడైన మా యేసయ్య, నీకు స్తుతులు స్తోత్రాలు. ప్రభువా నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. స్తోత్రములు ఆయన స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. యేసయ్య నీకు స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మధ్యాహ్న కాల వేళలో ప్రభువా నీ సన్నిధిలో స్తుతించి స్తుతించి నాయన ఆరాధించే కృపనిచ్చినందుకు వందనాలు, వందనాలు, వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవా నీకు మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. సర్వోన్నతుడా నీకు స్తుతి, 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 స్తుతి ప్రభువా. స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభువా. అయా నా తండ్రి ప్రభువా, ఈ మధ్యాహ్న కాల వేళలో నీ సన్నిధిలో ప్రభువా ప్రార్థన చేయుటకు నాయన కొద్దిసేపు నీ పాదాలు పట్టుకొని నాయన తండ్రి ప్రభు మొరపెట్టడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. అల్పులము దరిద్రులము ఎందుకు పనికి మాలంటి మమ్మల్ని ప్రేమించి ఇదిగో నాయన లైవ్ ద్వారా నాయన మా భారతదేశం కొరకు ప్రార్థన చేయుటకు, అలాగనే ప్రభువా నాయన నశించిపోతున్న వారి కొరకు ప్రార్థన చేయటానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. రక్షణ లేని వారి కొరకు ప్రార్థన చేయుటకు నువ్వు ఇచ్చిన ధన్యతను బట్టి వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. ఆయా ప్రార్థన అవసరతలు ప్రభువా, ఆయా కోరుతున్న ప్రతి బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం అయా. నీ సన్నిధిలో అడుగుతున్నాం ప్రభువా. ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభువా ప్రతి కుటుంబాలను దీవించండి అయ్యా. అయా నాయన నశించిపోతున్న వారిని మీరు రక్షించండి ప్రభువా. అనేకులకి నీ సువార్త ప్రకటించే కృపా శక్తిని మాకు దయచేయమని మేము వేడుకుంటున్నాం ప్రభువా. ఈ మధ్యాహ్న కాల వేళలో నీ సన్నిధిలో వేడుకుంటున్నాం ప్రభువా. మేము ప్రార్థన చేస్తున్నామయ్యా, స్తుతి చెల్లిస్తున్నామయ్యా. అయా నీ సన్నిధిలో ప్రభువా, అయా నిన్ను స్తుతించుటకు మా తండ్రి మాకు సమీపంగా నీ ఉంటున్న దేవానికి స్తోత్రాలు. మాతో, నాతో, మా అందరితో, లైవ్లో ఏకీభవిస్తున్న వారితో మీరు సమీపంగా ఉంటున్న దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు ప్రభువా, స్తోత్రములు ఆయన. కృపా సత్య సంపూర్ణుడా, కృపా సత్య సంపూర్ణుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. దేవా నీకు మహిమ కలుగును గాకయ్యా, నీకు మహిమ కలుగును గాకయ్యా. అయా ప్రార్థన జీవితము లేక లోకంలో ఎంతో మంది నశించిపోతున్నారయ్యా, ఎంతో మంది నశించిపోతున్నారయ్యా. అటు బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. మీరు రక్షించండి దేవా, రక్షించండి దేవా, రక్షించండి ఆయన. అనేకులకు సువార్త ప్రకటించే కృప దయచేయండి ప్రభువా. నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దర్శించండి, ఒక్కొక్కరు ఒక్కరితో మాట్లాడండి ప్రభువా. అయా ఈ మధ్యాహ్న కాల వేళలో ప్రతి బిడ్డలతో మీరు మాట్లాడండి ప్రభువా. శ్రమల్లో కృంగిపోతున్న వారు, శ్రమల్లో నలిగిపోతున్న వారు, బలహీనతల చేత కృంగిపోతున్న వారు నాయన, అయా అనారోగ్యాల చేత ప్రభువా, అయా తండ్రి ప్రభువా, బలహీన తండ్రి ప్రభువా, దిగులు చెందుతున్న వారు, కన్నీటితో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి మీరు స్వస్థత కలిగించండి నాయన, స్వస్థత కలిగించండి. మధ్యాహ్న కాల వేళలో, ఈ మధ్యాహ్న కాల వేళలో నీ కృప ప్రతి బిడ్డల పైన ఉంచండి దేవా. స్తోత్రం, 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 స్తోత్రం. అయా, మేము నాయన తండ్రి ప్రభువా, ఎన్నిక లేని మమ్మల్ని నువ్వు ఏర్పరచుకున్నందుకే వందనాలు ప్రభువా. అయా నాయన, ఎందుకు పనికి మాలిన మమ్మల్ని ఇదిగో నీ సన్నిధిలో ప్రార్థించే కృపనిచ్చినందుకు వందనాలు దేవా. నీకు మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. కృపా సత్య సంపూర్ణుడా నీకు స్తోత్రాలు, కృపా సత్య సంపూర్ణుడా నీకు స్తోత్రం నాయన, స్తోత్రాలు ప్రభువా. ఈ మధ్యాహ్న కాల వేళలో మేము స్తుతిస్తుండగా మాతో ప్రభువా లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, బలపరచండి, కృప దయచేయండి, నీ కృప అనుగ్రహించండి ప్రభువా. కన్నీటి మధ్యలో ఉంటున్న వారిని కన్నీటి తుడవండి ప్రభువా. దుఃఖములో వేదనలో ఉంటున్న వారిని వారి ప్రతి దుఃఖమును నాట్యముగా మీరు మార్చండి. అయా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా, నీ ఆత్మతో నీ శక్తితో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దర్శించండి ప్రభువా. గర్భఫలం లేని బిడ్డల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. విశ్వాస సహితమైన ప్రార్థన అయా ప్రతి రోగిని స్వస్థపరచునని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా. నీకు వందనాలు. అయా మీరు బలపరిచి నాయన గర్భం లేని నా తండ్రి ప్రభువా బిడ్డలకు గర్భఫలం దయచేయండి దేవా. అనారోగ్యం చేత బాధపడుతున్న బిడ్డలను స్వస్థపరచండి దేవా, స్వస్థపరచండి నాయన, స్వస్థపరచండి, బాగు చేయండి నాయన. ఇంటి స్థలాలు లేక ఎంతో మంది ప్రభువా నాయన తండ్రి ప్రభువా నాయన ఉంటున్నారు ప్రభువా. స్థలము కొనలేని కలిగిన స్థితిలో ఉంటున్న వారిని ఆయా కొనగలిగిన స్తోమత దయచేయండి. అధికారులను నాయన మా భారతదేశాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని దీవించండి. నీ కృపాశీర్వాదంతో నింపండి ప్రభువా. నీకు వందనాలు, వందనాలు మా యేసయ్య, వందనాలు యేసయ్య, వందనాలు. ఆయా అధికారులు మీరు స్వాధీనపరచుకొని నీ కృపాశీర్వాదంతో నింపండి, నీ కృప శక్తితో నింపండి నాయన. నీకే స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. దేవా నీకు మహిమ, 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 మహిమ ఘనతకు పాత్రుడా నీకు స్తోత్రాలు, మహిమ ఘనతకు పాత్రుడా నీకు వందనాలు, వందనాలు యేసయ్య, వందనాలు ప్రభువా, వందనాలు ప్రభువా, వందనాలు. నీ కృపా నీ సన్నిధి ఒక్కొక్కరి పైన ఉంచండి, నీ కృపా సన్నిధి ఒక్కొక్కరి పైన ఉంచండి నాయన. తాగుబోతుల్ని మధ్యాహ్న కాల వేళలో మార్చండి, తాగుబోతుల్ని మధ్యాహ్న కాల వేళలో మార్చండి ప్రభువా. అయా తాగుబోతులను మార్చండి నాయన. తాగుబోతుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. తాగుబోతు ఆత్మ నుండి విడిపించండి, తాగుబోతు ఆత్మ నుండి విడిపించండి. నీ కృపాశీర్వాదంతో నింపండి, నీ కృపా శక్తితో నింపండి దేవా. నీకు వందనాలు, వందనాలు ప్రభువా, వందనాలు యేసయ్య, వందనాలు ప్రభువా. నీ కృపాభిషేకంతో ఒక్కొక్కరిని నింపి దీవించి మహిమ పొందమని ఈ మధ్యాహ్నకాల దేవుని ఆశీర్వాదంతో ఒక్కొక్కరు మీరు నింపి తృప్తిపరిచి బలపరిచి నీ గొప్ప నామానికే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసు ఉన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.